ఆయన్ని మీరు చూస్తున్నది నందిని గోల్డ్ అనమాట. ఇది కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ విత్తనం లేకపోయినట్లయితే బందర్ నుంచి దీన్ని తీసుకురావడం అనేది జరిగింది. ఇది కనుక చూసుకున్నట్లయితే పోతా పెన్ను మీద ఉంది ఆల్రెడీ. చూడండి, ఇది బాగా కాస్తుందంటే ఎకరానికి వచ్చేసరికి ఎనిమిది నుంచి పది బస్తాల వరకు అవుతుందని ఒక రైతు ఏం చేశాడంటే తీసుకురావడం అనేది జరిగింది. చూడండి, చేను మొత్తం కూడా పోతా పింద దశలో ఉందన్నమాట. బాగా ఆనపంగా పోతా పింద ఉంది. వీటికి ఇప్పుడు ఈ దశలో కనుక తీసుకున్నట్లయితే అధిక డోస్ మందులు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాస్ట్లీ మందులకి వెళ్ళాలన్నమాట. ఆ మనకి పురుగు మందు వచ్చేటప్పటికి ఆ అదామా వాళ్ళు ఉన్నాయి కదా, పెడస్టల్ కావచ్చు, అదేవిధంగా రేమాన్ కావచ్చు, ఇట్లా రకరకాల మందులు ఉన్నాయన్నమాట. అవి ఇచ్చినట్లయితే పురుగును కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ గుత్తికి వచ్చేటప్పటికి ఏడు కాయలు వరకు ఉన్నాయన్నమాట. ఒక్కొక్క గుత్తికి వచ్చేటప్పటికి ఒక్కొక్క గుత్తికి ఆరు కాయలు, ఏడు కాయలు, మూడు కాయలు వరకు కూడా ఉన్నాయి. ఇదంతా ఒకటే చెట్టు. ఇది లాస్ట్ ఇయర్ చాలా మంది రైతులు వేశారంట, పొరుగురులో వేశారంట, మా ఊర్లో అయితే వేయలేదు. ఇది ఒక రైతు తీసుకురావడం అనేది జరిగింది. ఈ విత్తనాన్ని ఈ సంవత్సరం వేశారు.